మార్చనికనే మటన్ మార్చనికనే వాడిని ఎత్తుకుపోయినాడు. నా భార్య అలా మటన్ బాగా మారుస్తుంది.
నాకు పేరు పెట్టడం మంచిగా
ఏ తింటలే.
అవు కదా వదినా, ఏం మరి కొత్త పెండ్ల కొడుకు అయిపోయి మా ఆయన యాదాన్ని చూసుకో పేర్లో పెడతాడు.
నేనేం చెప్పాను
అవు నిన్న చారు చూసావా అది బాగాలేదని నిన్న సప్పగా చేసినారు అంట.
చారు అయితే బాగానే ఉంది బాగా.
ఏమంత అంత కారం కారం తింటారా మీరు?
ఏమబ్బా
నాకు రాదు కాబట్టి నేను అట్లే
అవు మా ఆయనతోనే చెప్పి
ఏ వీళ్ళు వచ్చేస్తా చిన్న రోలు.
అది నీ
ఏ కడిగి ఏడా సింకుల.
మా పెద్దమ్మ బాగుంది అనుకుంటే ఎట్ట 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 తినేది అనుకున్నాడు. మట్టి తప్పు చారు బాగుందిలే అంటలే.
ఏ మా నాయన కూడా బాగానే వంకెక్కలు ఎవరు తినలే. నేనైతే అది బాగాలేదనే తినలే సార్.
దాన్ని నేను సపరేసింది కానీ ఆడ నాకు గొంతులో కాలుతుంది నాకు మన నుంచి.
ఏంటిది చారా?
చారు తింటి కదా,
చారు నేను ఇంకా చూ చూసుకో
నీవు అన్నట్టునే చింతపండు లేకుంటే
చూసుకొని తింటే చారు లేకుంటే నేను కూడా దాన్ని అన్నట్టు సపరేట్ పో ఎదబ ఎదబడి
ఎండ సాలకొస్తుందని అదే చారు ఏం కాదు.
గ్యాస్ గ్యాస్
రాండి మా కాలు కడుక్కొని బచ్చాలు ఉన్నాయి వేడి వేడి. రాత్రి తిన బుద్ధి కాలేదు.
గ్యాసు ముక్కులేకి ఎక్కుతుంది, గా ముక్కులేకి నోట్లేకి రాత్రి నీళ్ళు తాగకుంటే పాడేసాను పాడేసాను.
ఇంకా అది పాడేలేమా మొత్తము.
తెలుసులే మీ పెద్దమ్మకి కూర ఎట్ట ఏమవుతుంది చూసి నీట్గా తీస్తుంది తమ్నేల్.
మరి అంత పెట్టు.
పెద్ద కూర
పెద్ద కూర ఇదేంది గిన్నె లేదు.
అది వండుకునిగా పెట్టుకున్నాం, ఇది అరచేసుకున్నాం ఎండకి
యాది అది అని పోసేదే వర్క్లకి చూపి దగ్గరికి మీ పెద్దమ్మని ఎట్ట పోస్తుంది.
ఒట్టు వరకులకి. ఇది వండనిక, ఇది అరసైనిక వరకులకి
మా యొక్క కిచెన్లో మటన్ కర్రీ చేస్తుంది. నేను మెంతి కూర ఒడుస్ ఒలుస్తున్నా. ఇవాళ మా యొక్క కిచెన్లో మటన్ చేయనిక మా బావ కోసం.
మా బావ అన్నీ తినొస్తాడేమో. వాళ్ళు వాళ్ళు ఎప్పుడో మాడిపోయినారు.
ఏయ్ చేసింటారు కదా మీ అన్నది పుట్టినిల్లు ఈ ఊరే కాబట్టి పోతాడు.
మా
మళ్ళీ ఆకలి అయింది పోయినాడు తిని ఇక్కడ.
వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోయినాడు.
మీరు లేచేది ఏడు గంటలకి ఎనిమిది గంటలకు లేస్తే ఎట్టబ్బా.
మరి సరిగ్గా ఎవరు లేస్తారు? ఆడ లేచినట్టు నేను లేయాల.
అయ్యి ఆడ ఇల్లిపీట పక్క పెట్టి,
పుట్టింటికి వచ్చినాం రెస్ట్ తీసేస్తున్నాం.
ఆ ఇల్లిపీట కాడ కూర ఇక్కడ పక్కకి.
నేను ముట్టుకున్నానబ్బా.
అది కూడా ఆరబెడతావా నే?
యాది కొవ్వునే కొవ్వు ఆర పెడతారే కదా.
ఏమే అదే
వేసినాను కదా ఒకటి అందుకని
ఏయి అది కూడా
ఇదే ఇది ఇట్లా చేసిన వస్తుంది. ఇది ముద్ద ముద్ద ఉంది.
అంటే మరి కొయ్య అది కూరలేకేస్తే నూనె నూనె అవుతుంది కదా.
ఏమి అలా ఏమో ఇక్కడ
అలాకులు లేవా?
ఇవే.
కాదు, నేను ఇప్పుడు నా కోసం మా నాన్న కోసం అయితే చికెన్ కర్రీ చేస్తున్నా. టిఫిన్ చిత్రాన్నం తిన్నాము అందరం అయితే, భోజనం చేసినా కానీ వీడియో అయితే తీయలే. అంటే ఇది రాత్రికి ఆవటీలు. ఇక్కడ మటన్ చపాతి. ఏమిటికి ఇది పొలావ్? ఏంటి కొట్లాడుతున్నారు? ఏ అయిపోయినా అన్ని క్లేచు అయిపోయినావే అడుగు.
ఏం కాదులే, ఊరికే.
ఏ కళ్ళు దొంగ ఇది.
కళ్ళు కాదులే, మందు కలుపుంది.
ఏ వాసన వస్తుంది.
వాది ఏం కాలేదు, నువ్వు తాగుతున్నా నోట్లోకి వెళ్తే తీయకుండా చేతుంది
అమ్మ.
ఆడలే అట్లా రాదు కానీ
చెప్తాను.
ఏముంది?
వాయి వాయిస్ బంద్ చేస్తా.
చేదైంది, చేదుంది.
తీయకుండా చేతుంది. నువ్వు తాగు చూసాను.
నర్సులో తీస్తుంది ఒకటి అడప.
డాడీ తీస్తున్నా డాడీ.
తీయనే ఉంది.
పట్టుపోయి ఆడ బంద్ చేస్తా.
నేనే తీయనే ఉంది, తాగు.
డాడీ తీస్తున్నా.
సరే తాగు. వద్దు, అమ్మ చేస్తాను ఊరుకోండి.
స్ప్రైటా?
ఏం పర్లేదు, పోతే
ఆవిడకి తాత స్ప్రైట్.
ఇది మళ్ళీ ఈడ కూడా వంగుతుంది కదా.
యాడలే. ఇది కడుపులో ఏమన్నా ఉంటే మొత్తం పోతాయి.
ఎట్ట పట్టుకుని వచ్చి నువ్వు?
యాడలేక బాగానే ఉంది. నేను గుర్తుపడతా అప్పుడే.
ఎవరా ఇది?
ఈడచ్చి ఈడ ఎట్ట తిడతాడు కదా
చేస్.
ఆడ పెద్ద మక్కలు చెప్పి.
అమ్మ కళ్ళు తాగుతుంది.
ఇక్కడ
పిల్లలు అమ్మ తెగతుంది వాళ్ళు.
మా అమ్మ తెలియదు, లిమ్కా తాగుతుంది.
తాగదు.
మేము జీరా మసాలా
ఇది నీరేనా?
ఫోటో దించురా అంటే పుల్ల పుల్ల ఉంటుంది మరి మీరు ఈడ లిమ్కా.
ఏ యాడలే, ఒక తాగక నువ్వు. నీకు తెలియదు, మీకు పొద్దున్న దొరుకుతుంది చూడు, అది కానీ తాగినారంటే ఇంకా ఆరోగ్యానికి మంచిది.
తాగినా. పోయిండు చర్చికి.
చర్చిలో ఇప్పుడు మళ్ళా.
స్టార్ట్ అయింది అంటే ఆల్రెడీ దాంట్లో పెట్టినాను, చూసలేవేమో బాగా పెట్టినాను.
నా అయిపోయి ఇప్పుడు కనపడుతున్నాడు నిన్న.
బావకొకరికైనా మాకు పెట్టి మేము చూస్తాం.
అదే మా సెల్లు లేవా ఇంకా?
ఏ పెట్టి నేను చూసినా కదా.
మరి మాకు చూపిలేనే అంటే మీరు ఒకరే చూడాలా?
మా సెల్లులో మీకు లేవు.
మీకన్నా ముందర మా అక్క.
Chicken chicken
మనకి ఇప్పుడు పనుకొని చేసినాం కదా, చేసినావా?
good morning
good morning కాదమ్మా, afternoon, good afternoon.
good morning good morning
అటొకటి తమ్ముడు వాళ్ళమ్మ బట్టలు పిండుతుంది.
అమ్మ గుడ్ మార్నింగ్ అనొచ్చు.
అడుగుతాం
సంతకి
ఇప్పుడు పోతున్నావా? ఎవరెవరు?
నాను, నువ్వు, డాడీ, అవ్వ, చేసి, పాప కూడా,
ఏది పాప, డాడీ.
డాడీ. గుడ్ మార్నింగ్. సంవత్సరం గారికి పోతున్నాము. వచ్చిన పోయినప్పుడు నేను ఇంటికాడ వండుకుంటాం. మా అత్త వచ్చినాడు.
సంత అయినానికి ఇంతమంది. శాంతినగర్ సంత. సంత రోజు బాగా అగ్గువ వస్తుంది పండ్లు అవి ఇవి.
డాడీ వేసి కొనుక్కో ఏదైనా.
ఆడ తెస్తారులే.
నేను ఎవరు తగ్గించండి.
నిలబడి పళ్ళు అట్టే. ఏం బండ్ల రోడ్ అయిపోయింది.
ఊరు నుంచి అయితే ఇప్పుడే వచ్చినాము. వచ్చి ఇంక పిల్లలకైతే రేపు ట్వంటీ నైన్ నుంచి ఎగ్జామ్ ఉంది, రేపైతే స్కూల్కి పంపిద్దామని మేమైతే వచ్చేసినాము. ఇప్పుడు మా పిల్లలు హోంవర్క్ చేసుకుంటున్నారు, చూపిస్తాను. యాది ఇదేంది?
Water winner. Scale.
Water.
Water. Watch. Gola.
గోడ అనకూడదు, wall.
Wall. Yeah.
Water.
Water. Water winner.
Watermelon.
Water winner.
Watch.
Watch.
Wall.
Wa wa wa.
Water.
Wa wa water.
Watermelon.
అయితే six five.
Fifty five అనుకుంటారా?
Fifty five. Fifty five. Fifty five. అమ్మ బొమ్మ బొమ్మ. Fifty five.
నీది నీది స్లేట్ది, నీది హోంవర్క్ ఉంది పట్టు.
Fifty five. Fifty five. Fifty six. Fifty six.
పలుకుంటారా?
Fifty six. Fifty six. Fifty six. Fifty six. Fifty six. Fifty six. ఇది
Nineteen.
Nineteen.
N I
N I
N E T E N.
N E T N.
Nineteen.
Nineteen.
N I N E T E N.
N I N E T N.
Nineteen.
Nineteen.
నీకు ఎన్ని వన్ రాసి ఇచ్చినారు?
Nine nineteen.
T double O two.
Nineteen.
చెప్పు.
Nineteen.
ఏంది నెత్తిన వస్తుంది? టిహెచ్ఆర్ఈ త్రీ. రాయ్ మొత్తం రాయ్.
అమ్మా
ఏం చేస్తున్నావు యశస్వి?
హోంవర్క్.
హోంవర్క్ చేస్తున్నావు. రేపు స్కూల్కి వెళ్తావా?
వెళ్ళను.
ఏం చేస్తావు? ఆ పిల్లలైతే హోంవర్క్ చేసుకున్నారు, చేసుకోవా?
ఇది అన్ని
అది లేదమ్మా, వేరే వేరే బుక్ది, వేరేది వేరేది, అది కాదు ఇంకోటి.
అయిపోయినా.
అయిపోయిందిలే, ఇంకోటి.
చ
జా జా.
జ జ జ. అమ్మ ఇక్కడ చూడు, మనం సాయంత్రం వస్తాం కదా.
ఓరమ్మో.
ఏడుపోదమ్మా, ఏడుపో.